మీలో ఎవరైనా ఖమ్మం మున్సిపాలిటీలో ఒక 200 గజాల్లో 64 లక్షల్లో కట్టించుకోవాలి ఇల్లు అనుకుంటున్నారా? సో మీకోసమే ఈ వీడియో. ఇప్పుడు మీరు వెనక చూస్తున్నారు కదండి, సో సేమ్ ఒక కస్టమరు సింగరేణి ఎంప్లాయీ ఈ ప్లాటు ప్లస్ ఇల్లుతో కలిపి 64 లక్షల్లో కట్టించుకోవడం జరుగుతుంది. సో ఇలాగనే మాకు కూడా ఒక 200 గజాలు కావాలండి, ఇటు హైవే ఫేసింగ్లో కావాలండి, దేవరపల్లి హైవేకి, హైదరాబాద్ హైవేకి, ఖమ్మంలో ఇలా కావాలనుకుంటున్నారా? వెంటనే మీకు కనిపిస్తున్న నెంబర్ ఫోన్ చేయండి. ఓకేనా? ఎవరు కూడా లేట్ చేసుకోమండి. తక్కువ ధరలో ఉందండి. గజం ధర పెరిగిందనుకోండి హౌస్ కాస్ట్ పెరుగుతుంది. గజం ధర తక్కువ ఉంది కాబట్టి మీకు 64 లక్షలు వస్తుంది. హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నారు. నేను మీ RAMBABU, Khammam real estate. ఓకేనండి, ఈ వీడియో మొత్తం చూస్తాను. హౌస్ వీడియో ఎలా కడుతున్నారు, ఏంటి, వెడల్పు ఎంత, లోతు ఎంత, ప్రైస్ ఏంటి, అసలు ఎలా కడుతున్నారు అన్నది పూర్తిగా ఈ వీడియో చూడండి. చూసిన తర్వాత వెంటనే నాకు ఫోన్ చేయండి, 100% నచ్చుతుంది. ఓకేనా? ఇలాగనే సేమ్ యాజ్ it ఖమ్మంలో మీకు తెలిసిన బంధువులు, రిలేటివ్స్ ఎవరైనా ఇల్లు కట్టాలంటే వెంటనే రాంబాబు ఖమ్మం ప్రాపర్టీ సంప్రదించండి. ఓకేనా? 38 లక్షల్లో 64 లక్షల్లో మనకి 100 గజాల్లో 200 గజాలు అందుబాటులో ఉన్నాయి. ఓకేనా? ప్లాటు హౌస్ వీడియో మొత్తం చూపిస్తాను, చూసి నాకు కాల్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇదేనండి హౌస్. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ ఖమ్మం మున్సిపాలిటీ పరిధిలో ఉన్న హౌస్ అండి. హౌస్ కాస్ట్ చాలా తక్కువ ఉంది, ఎందుకంటే ఇక్కడ మనకి గజం కాస్ట్ తక్కువ ఉంది కాబట్టి. అదే ఒకవేళ మనకు వీడియోస్ కాలనీ కానివ్వండి, కొత్త బస్ స్టాండ్ ఏరియా అనుకోండి, అక్కడ గజం ధర లక్ష, లక్షన్నర ఎక్కువ ఉంటుంది కాబట్టి అక్కడ ఎక్కువ కాస్ట్ ఉంటుంది. సో మనకి ఖమ్మంలో ఏరియాని బట్టి అనేది రేట్లు అనేది ఉంటాయి. ఏంటి గజం ఉంటుంది కాబట్టి ఆ రేట్ని బట్టి ఇల్లులు అనేది మారుతూ ఉంటుంది. ఓకే, గమనించండి. సో మీకోసం ఎలాంటి హౌస్ యాజ్ రిస్క్ మనం కట్టిస్తామండి. ఇది కస్టమర్ కట్టించుకుంటున్నారు. ఇది 64 లక్షలు 200 గజాల్లో కట్టించుకుంటున్నారు. ఓకేనా? ఇది బోరు చూడండి ఒకసారి. ఓకే, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కంప్లీట్ అవ్వచ్చిందండి. ఆల్రెడీ సింగరేణి ఎంప్లాయీ కట్టించుకుంటున్న ఇల్లు సింగరేణి నుంచి వాళ్ళు రిటైర్ అవ్వడం జరిగింది. సో ఖమ్మం షిఫ్ట్ అవ్వడం జరిగింది మున్సిపాలిటీలో, వెంకటగిరి పరిధిలో మనం కట్టిస్తున్నాము. సో ఎవరైతే సేమ్ మొత్తం కొలతలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇలాగే మాకు ఇల్లు కావాలండి, ఇలాగే కట్టేవ్వండి అన్న వాళ్ళు వెంటనే ఫోన్ చేయండి. 200 గజాలు ఉన్నాయి, 186 గజాలు ప్లాట్స్ ఉన్నాయి మన దగ్గర, వెంటనే మీకు కట్టిస్తాము. ఓకేనా? ఫోకస్గా చూడండి, మొత్తం మీకు అర్థమవుతుంది. ఓకే, తూర్పు ఫేసింగ్ అండి. ఇది 36 వెడల్పు వస్తుంది, 50.9 లోతు, 203 గజాలు వస్తుంది. 64 lakhs పెట్టి కట్టించుకున్నారు కస్టమర్. ఓకే, చూస్తున్నారు కదా, ఆల్రెడీ మొత్తం ఆల్మోస్ట్ ఒక 20 ఏళ్ళ వరకు అయిపోయినాయండి దీంట్లో. ఓకే, మొత్తం టోటల్ ఇదొక బెడ్రూము. ఇందాక ఆల్రెడీ మీరు హాల్ చూశారు, సెల్ఫ్లు, అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది.
ఓకే, అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. మనం అన్ని కూడా క్వాలిటీ మెటీరియల్ వాడతామండి. పిల్లర్ వచ్చి 5 గుంటలు 5 ఫీట్లు తింపడం కానివ్వండి, ఐరన్ వైజాగ్ సిమెంట్ కానివ్వండి, స్లాబ్ ఆల్రెడీ సిమెంట్ కూడా వాడతాం. బోరు మరియు మోటరు, మెయిన్ డోరు మరియు ముందు కిటికీ టేకుడ్ వాడతాం. మిగిలిన తరపున కిటికీలు, డోర్లు వేప తుమ్మ, అదేవిధంగా బెడ్రూమ్స్ రెడీమేడ్ డోర్లు, అదేవిధంగా కరెంటు గోల్డ్ మెటల్ మెటీరియల్ ఇవన్నీ క్లియర్ మంచి నీట్గా వాడతామండి. వాటర్ మరియు శానిటైజ్ పైపులు ప్రిన్స్ కంపెనీ వాడతాం. Red wash basin, power geyser, AC points ఇవన్నీ పెడతాం మనం. రెండు వెస్ట్రన్ టాయిలెట్స్, మిగిలిన ఇండియన్ టాయిలెట్స్, సెల్ఫ్లు 3 చదరపు అడుగులు, బాత్రూమ్ టైల్స్ 7 అడుగులు, కిచెన్ టైల్స్ మరియు గ్రానైట్ రాయి. ఓకేనా. డైనింగ్ బెడ్రూమ్ కిచెన్లో కట్ సైజు, మార్బుల్ ఒక్కో ఇంటికి. సో ఇవన్నీ కూడా నీట్గా వాడతామండి. సో మీరు ఏదైతే చూస్తున్నారో, సో ఇదేంటంటే మీకు ఒకవేళ ఖమ్మంలో ప్లాట్ ఉన్నా చెప్పండి, మేము కట్టిస్తాము. అది కూడా మన దగ్గర ఆప్షన్ ఉంటుంది. ఇది ఉపయోగించుకోవచ్చు మీరు అందరూ కూడా. ఓకేనా. ఖమ్మంలో ప్లాట్ ఉన్నా చెప్పండి, అది కూడా కడతాము. రోజు రోజు ఖమ్మంలో ధరలు పెరిగిపోతున్నాయండి. ఇంకా లేట్ చేసుకోమండి. ఇల్లు కావాల్సిన వాళ్ళు వెంటనే ఫోన్ చేయండి. లేదంటే మాకు ప్లాట్ ఉందని చెప్పండి, మేము వచ్చి కడతాం. రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఓకేనా. ఎవరు కూడా మిస్ అవ్వమాకండి. సో వీడియో చూసి వెంటనే మీకు ఏదైనా డౌట్ నాకు ఫోన్ చేయండి. ఓకేనా. మరొక వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. Thank you so much.